Hi hello all, welcome to my channel Telugu audio books by Voice of Sisters. కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకే స్టోరీ లేట్ చేశాను, సారీ. అండ్ స్టోరీలోకి భయంతో రెండు అడుగులు వెనక్కి వేసి చేయి తీరా అంటూ అతను ఫ్రెండ్ని చూసి అరుస్తాడు అతను. అతను ఎందుకు అలా అరుస్తున్నాడో అర్థం కాదు. ఎందుకురా అంటే, అరే ఆ రిమోట్ మీద రిమోట్ మీద ఏంటి? అదేరా ఆ రిమోట్ మీద ఏవి వర్మ సింబల్ గుర్తు ఉంది అనగానే అది విన్న అతను భూమి చేతిని వదిలి భూమికి దూరం జరిగి, మేడం మీ హస్బెండ్ నేమ్ ఏంటి? మీరు ఇంత చీకట్లో ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. భూమి విరక్తితో, నా భర్త పేరు ఆకాష్ వర్మ, మాకు ఇప్పుడే పెళ్ళి అయింది. ఆయన నన్ను వర్మాస్ మ్యాన్షన్కు నడిచి రమ్మని ఆర్డర్ వేశారు అంటూ మాటలు కూడేసుకొని చెప్తున్న భూమి మాటలు విన్న వాళ్ళు వెంటనే భూమి ముందు బెండ్ అయి, సారీ మేడం, మీరెవరో తెలియక తప్పు చేశాం, మమ్మల్ని క్షమించండి, మేము మీకు దారి చూపించమా అని అందులో ఒకడు అడిగితే, వద్దు అంటూ భూమి తల అడ్డంగా ఊపి అక్కడి నుండి ముందుకు కదిలింది. ఆమె వెళ్ళే వరకు తలదించుకొని ఉన్న వాళ్ళలో ఒకడు, అరే దాన్ని ఎందుకు వదిలేశారా, నన్ను అసలు మాట్లాడనివ్వరా అంటూ వాళ్ళ మీద అరుస్తుంటే, అరే అక్కడ ఆకాష్ వర్మతో పెట్టుకొని భూమి మీద రో రోజులు లెక్కించాలని అను మాకైతే లేదు, అందుకే ఆమెను వదిలేశాము అంటాడు. నిదానంగా కుంటుకుంటూ వెళ్తున్న భూమిని చూస్తూ, పాపంరా అలాంటి రాక్షసుడిని పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి పరిస్థితి చూసావా, ఇంత వర్షంలో చీకటిలో నడుచుకుంటూ వెళ్తుంది, అది పెళ్ళైన మరుక్షణము. ఆకాష్ వర్మ ఒక రాక్షసుడితో సమానం అనుకుంటున్నారు వాళ్ళు. ఏంటో అతని పేరు చెప్తే నన్ను వదిలేశారు, లేదంటే నా దగ్గర ఉన్న బంగారం అంతా దొంగిలించేసేవారేమో అనుకుంటూ భూమి నిదానంగా నడవడం మొదలుపెట్టింది. తర్వాత గట్టిగా ఊపిరి పీల్చుకొని ధైర్యం తెచ్చుకొని ముందుకు కదిలింది. నడిచేటప్పుడు ఒంటికాలుతో కుంటుతూ ఉండడం వల్ల ఆమెకు నడవడానికి ఎంత ఇబ్బంది పడుతుందో అర్థమవుతుంది.
ఆమె తన కుడికాలు వైపు చూసి నవ్వుతూ, నా స్వీట్ రైట్ లెగ్, ఈరోజు నువ్వు చాలా బాధను భరిస్తున్నావు, ఇంకా భరించాలి కూడా. ఇంకా ఎంత దూరం నడవాలని నాకు తెలియదు, దయచేసి భరించు. నేను నీకు తర్వాత మసాజ్ చేస్తాను సరేనా అంటూ తనలో తానే అంటే పాదాలతో మాట్లాడుకుంటూ అలా నడుస్తుంది. రోడ్డు కూడా సరిగా చూడలేని విధంగా వర్షం కురుస్తుంది. భూమికి బాడీగార్డ్ ఇచ్చిన రిమోట్ యూస్ చూ చేస్తూ ముందుకు సాగింది. మరోవైపు వాహనాలన్నీ ఆ ఫౌంటైన్ దాటి ప్యాలెస్ ముందు ఆగాయి. బాడీగార్డ్స్ మొదట వాహనాల నుంచి బయటకు వచ్చి వెనక పార్క్ చేసిన రెండు వాహనాల తలుపులు తెరిచారు. ఆ రెండు వాహనాల్లోంచి ప్రసాద్ వర్మ, ఆనంద్, సులోచన, విరాజ్, అన్విత కార్ దిగారు. కానీ జయలక్ష్మి గారు మాత్రం తన ఆలోచనల్లో కూరుకుపోయి కారులోనే కూర్చొని ఉన్నారు. ఇలా తన ఆలోచనల్లో కూరుకుపోయిన ఆమెను చూసి అందరూ ఒకరి ముఖారు ఒకరు చూసుకోవడం మొదలుపెట్టారు. ప్రసాద్ వర్మ జయలక్ష్మి ముఖంలోని చాలా శ్రద్ధగా చూస్తూ ఆమె మనస్సు చదవడానికి ప్రయత్నిస్తున్నాడు. జయలక్ష్మి గారి మొహంలో కనిపిస్తున్న బాధను చూసిన ప్రసాద్ వర్మకి అర్థమైంది జయలక్ష్మి ఇంద్రనీల్తో ఖచ్చితంగా మాట్లాడి ఉంటుందని, అందుకే జయలక్ష్మి అలా డల్గా ఉంది అని. ఆమెని అంత బాధ పెడుతున్న విషయం ఏంటో అతనికి తెలుసుకోవాలని ఉంది. జయలక్ష్మి కారు దిగుతుందని అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ జయలక్ష్మి అలానే కూర్చుంది. అది చూసిన అన్విత ఆమె భుజం పట్టుకొని, అమ్మా ఇంటికి వచ్చేసాం అంది. అన్విత గొంతుకి జయలక్ష్మి గారు భ్రమపడిపోయింది.
భ్రమ విడిపోయింది. ఆమె ఆలోచనల్లోంచి బయటికి వచ్చి కారు దిగి సులోచనతో, సులోచన నువ్వు భూమిని తీసుకొని ఇక్కడే ఉండు. ఈలోపు నేను లోపలికి వెళ్ళి కొత్త కొత్త కోడలి గృహప్రవేశానికి అన్నీ సిద్ధం చేస్తాను అంటుంది. సులోచన భూమినా? ఆమె ఎవరు అని అడగ్గా ఇప్పటి వరకు భూమి పేరు కూడా ఎవ్వరికీ తెలియదు. అందుకే అందరి కళ్ళు జయలక్ష్మి వైపు క్వశ్చన్ మార్క్తో చూస్తున్నాయి. అప్పుడు జయలక్ష్మి గారు, మన ఆకర్ష్ పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు భూమి అని అంటారు. ఓహో, మేడం గారి పేరు భూమినా? మరి చూద్దాం ఆమెలో ఎంత ఓర్పు ఉందో. అయినా అక్క, ఆమె మన కారులో లేదుగా, మనతో రాలేదుగా. ఇప్పుడు మేడం గారిని నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అంటూ సురే సులోచన మూతి మూతి ముప్పై ఆరు వంకర్లు తిప్పింది. ఆ మాటకి జయలక్ష్మి ఆశ్చర్యంగా చూశారు చూసింది. కారులో లేకపోవడం ఏంటి? భూమి మనతో రాలేదా? అంటే భూమి మీ కారులో మీతో లేదా అని అయోమయంగా జయలక్ష్మి అడిగేసరికి, లేదక్క, ఆమె మాతో రాలేదు. ఆకాష్ బాబు తన బాడీగార్డ్స్తో ఆమెను వేరే కారులో తీసుకురమ్మని చెప్పాడు అంట. అతను ఆమెను తీసుకువెళ్ళాడు. పెళ్ళయ్యేసరికి మన ఆకాష్ ఆ అమ్మాయిని చాలా మంచిగా ట్రీట్ చేయాలనుకున్నాడా, లేక ఆమె కోసం చెడుగా ఆలోచించబోతున్నాడా అని నాకు అర్థం కాలేదు అంటుంది సులోచన. సులోచ సులోచన చెప్పిన మాటలు విన్న జయలక్ష్మి మరింత ఆలోచనలో పడిపోయింది. కొద్దిసేపు అంతా పెద్ద ఇంద్రభవనం మొత్తం నిశ్శబ్దం రాజ్యమేలింది. రాత్రి చీకటి పడుతోంది. ఆ వర్షం ఇంకా ఆగలేదు. కానీ సమయం గడిచే కొద్దీ జయలక్ష్మి గారిలో ఆందోళన పెరుగుతుంది. భూమి ఆకాష్ల కోసం ఆమె హాల్లో ఆందోళనగా కూర్చొని ఉంది. గుడి నుండి వెళ్ళినప్పటి నుంచి ఆకర్ష్ కూడా తిరిగి రాలేదు. అందరూ భూమి ఆకాష్ దగ్గరే ఉంది అనుకుంటున్నారు.
జయలక్ష్మి గారు ఆకర్ష్కి చాలాసార్లు ఫోన్ చేసినా అతను ఆమె కాల్ కాల్స్లకు సమాధానం ఇవ్వలేదు. భూమిని తీసుకురావాల్సిన బాడీగార్డ్స్కు కూడా జయ ఫోన్ చేసినా అతని ఫోన్ రీచ్ కాలేదు. విరాజ్, అన్వితాలు జయలక్ష్మి ఆందోళన చెందడం చూస్తున్నారు. సులోచన జయలక్ష్మితో, అబ్బా అక్క, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? మన ఆకాష్ బాబు ఇదేం మొదటిసారి కాదుగా ఇలా అర్ధరాత్రి వరకు ఇంటికి రాకపోవడం. ఎన్నిసార్లు అర్ధరాత్రి వచ్చాడో. కొన్నిసార్లు అతను కొన్ని రోజుల పాటు కూడా రాలేదు. కాబట్టి అతని గురించి అంతగా చింతించకండి. నేను భోజనాలు రెడీ చేశాను, వచ్చి మీరు అందరూ తినండి అంటుంది. జయలక్ష్మి గడియారంలో టైం వైపు చూసింది. రాత్రి పదకొండు గంటలు పదకొండున్నర అయ్యింది. తనకేమైనా జరిగిందా లేక నిజంగానే ఆకాష్ తనని ఏమైనా చేశాడా అని మళ్ళీ మళ్ళీ భూమి గురించి ఆలోచిస్తుంది. దీని గురించి ఆలోచిస్తున్న జయలక్ష్మి గారిలో కంగారు పెరుగుతుంది. ప్రసాద్ వర్మ గారు ఆమెని అంత కంగారుగా చూసి ఓదార్చి, అంత కంగారు పడకు పెద్ద కోడలా, తను వస్తుందిలే. ముందు నువ్వు ఏదో ఒకటి తిను, నిన్నటి నుంచి నువ్వు సరిగ్గా ఏమీ తినలేదు అన్నాడు. నిజానికి జయలక్ష్మి గారికి ఏమీ తినాలని అనిపించలేదు. కానీ మామయ్య గారు చెప్పడంతో అతి మా అతని మాటలకి గౌరవం ఇచ్చి తినేసింది. వారు భోజనం చేస్తుండ చేస్తున్నప్పుడు ఒక నల్ల మెర్సిడెస్ భవనం ముందు ఆగింది. డ్రైవర్ త్వరగా దిగి వెనక డోర్ తెరిచాడు. వెంటనే ఆకర్ష్ బయటకు దిగి లోపలికి వచ్చి ఎవరిని పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్తూ వెళ్ళేందుకు మెట్ల వైపు వెల్ వెళ్ళబోతుంటే అప్పటికే కారు ఆగిన సౌండ్కే భోజనం ముగించి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చిన జయలక్ష్మి ఆకాష్ని ఆపి, బాబు ఆకాష్, ఇంతవరకు ఎక్కడున్నావు?
తల్లి గొంతు విని ఆకార్ష్ అక్కడే ఆగిపోయాడు. ఆకార్ష్ వెనక్కి తిరిగి వారి వైపు చూశాడు. ఎప్పటిలాగే అతని ముఖంలో గంభీరం తొంగి చూస్తుంది. అతని కళ్ళల్లో ఎటువంటి భావం లేవు. అతను తన మృదువైన స్వరంతో, ఆఫీసులో పని ఉంది అమ్మా, ఆఫీస్కి వెళ్ళి వస్తున్నా అన్నాడు. అప్పుడు జయలక్ష్మి గారు నేరుగా భూమి గురించి అడిగారు. మరి భూమి ఎక్కడ ఉంది? నువ్వు పంపిన కారులోనే వచ్చిందిగా, ఇంకా ఎందుకు రాలేదు అని క్వశ్చన్ చేసింది జయలక్ష్మి. భూమి పేరు వినగానే మొదట ఆకార్ష్ కాస్త ఆలోచనలో పడ్డాడు. కానీ తన తల్లి ఎవరి గురించి అడుగుతుందో అర్థమయ్యేసరికి అప్పటి వరకు నిర్మలంగా ఉన్న కన్నుల్లో ఎరుపెక్కాయి. అతని మృదువైన స్వరం కటువుగా మారి కంఠం లోతుగా మారింది. క్షేమంగా ఉంటే, అంటే ప్రాణాలతో ఉంటే తనే వస్తుందిలే అంటూ జయలక్ష్మితో అంటూ తన గదిలోకి వెళ్ళాడు. అతని మాటలు విని అందరి కళ్ళు ఆశ్చర్యంతో చెమార్చాయి. ఇప్పుడు రాత్రి ఒంటి గంట అయింది. గుడి నుంచి వచ్చి మనం వచ్చి మూడు గంటలు అవుతుంది. కానీ భూమి ఇంకా రాలేదు. వర్మ వర్మాస్ మ్యాన్షన్ పూణేలోని రిచెస్ట్ ప్రాంతంలో అవుట్కట్స్లో ఉంది. అక్కడ చాలా తక్కువ విల్లాలు ఉన్నాయి. అలానే చాలా తక్కువ సదుపాయాలు ఉన్నాయి. ఆకార్ష్ భూమి వివాహం చేసుకున్న ఆలయం నగరం యొక్క అవతల వైపు ఉంది. అందువల్ల అక్కడి నుంచి రావడానికి చాలా సమయం పట్టడంతో ఆ మార్గంలో పెద్దగా వాహనాలు వచ్చేవి కావు. సమయం గడిచే కొద్దీ జయలక్ష్మి గారు ఆందోళన చెందుతున్నారు. అప్పుడప్పుడు ఆమెకు ఆకార్ష్ మాటలు గుర్తొస్తున్నాయి. ఆమె ఆకార్ష్ గదికి వెళ్ళి భూమి గురించి అడగాలని నిర్ణయించుకుంది.
ఆకార్ష్ గదికి వెళ్ళబోతుంటే తలుపు దగ్గర నీడ కనిపించింది. భూమి ఎరుపు రంగు చీరలో, ఒంటి నిండా నగలతో, తల మీద మేలి ముసుగుతో ఉంది. వర్షంలో పూర్తిగా తడిచిపోయి తలుపు తలుపుకు ఆనుకొని గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. భూమి, భూమి అంటూ జయలక్ష్మి ఆమె దగ్గరకు పరుగున వెళ్ళింది. జయలక్ష్మి అరుపుల శబ్దం విని అందరూ తమ తమ గదుల్లోంచి బయటకు వచ్చారు. తమ ఇంటి కొత్త పెళ్లి కూతురు పూర్తిగా తడిచిపోయి ఉండడం అందరూ చూశారు. భూమి పాదాల మీద బొబ్బలు వచ్చాయి. భూమి తడిచిన చీర నుంచి నీరు కారుతుంది. ఆమె వర్షంలో ఎంతలా తడు తడుస్తూ వచ్చిందో భూమిని చూస్తే అర్థమవుతుంది. అయితే ఆమె నిజంగా కాలినడకన ఇంత దూరం వచ్చిందా అంటూ అన్విత నెమ్మదిగా విరాజ్ని అడిగింది. విరాజ్ కూడా ఆశ్చర్యంగా భూమి వైపు చూస్తున్నాడు. అప్పుడు అతని కళ్ళ అతని కళ్ళు పై అంతస్తు వైపు వెళ్ళాయి. ఆకాష్ తన గది బయట నిలబడి కిందకి చూస్తున్నాడు. అతను తన రెండు చేతులను రైలింగ్పై ఉంచాడు మరియు అతను కళ్ళు భూమిపైనే ఉన్నాయి. ఆకాష్ భూమిని, అతని తల్లిని చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాడు. జయలక్ష్మి కంగారుగా భూమితో, భూమి బాగానే ఉన్నావా అంటూ ఆమెను కదిపింది. సమాధానంగా ఓపిక లేని భూమి నెమ్మదిగా తల ఊపింది. ఆమె నోటి నుండి మాటలు రావడానికి కూడా శక్తి లేదు. ఆమె నడక ద్వారా వచ్చింది, అది కూడా వర్షంలో తడిచిపోయింది. అందుకే ఆమె శరీరంలో శక్తి లేదు. ఆకాష్ తన తల్లి దిగులుగా ఉన్న ముఖంలోకి చూస్తూ నిలబడి ఉన్నాడు. అమ్మా, నువ్వు చాలా మంచిదానివి అమ్మా. మన శత్రువులు బాధపడుతున్నా నువ్వు తట్టుకోలేవు. మనల్ని ముంచేయడానికి వచ్చిన వాళ్ళని కూడా నువ్వు బాగా చూస్తావు. కానీ నీ కొడుకు అలా కాదు.
అని మనసులో అనుకుంటున్నాడు. జయలక్ష్మి గారు భూమి చేయి పట్టుకుని లోపలికి తీసుకురాబోతుంటే ఆకార్ష్ ఒక్కసారిగా గట్టిగా అమ్మా ఆగు అంటూ అరిచాడు. ఆ సౌండ్ హాల్ మొత్తం ప్రతిధ్వనించింది. మళ్ళీ ఆకార్ష్ ఇప్పుడెందుకు ఆగమన్నట్లు? ఆకార్ష్ బాబు పాపం, ఎందుకు భూమిని అలా ఇబ్బంది పెడుతున్నావు అని మీకు అనిపిస్తుందా? స్టోరీ మీద మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ చాలామందికి నా నరేషన్ నచ్చలేనట్లుంది. అండ్ నాకు రాయడమే వచ్చండి ఇప్పటి వరకు, చెప్పడం ఇదే స్టార్ట్ చేశాను. కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటున్నాను. అండ్ చాలామంది కొంచెం లాంగ్ ఎపిసోడ్స్ ఇమ్మంటున్నారు. యాక్చువల్గా లాంగ్ ఎపిసోడ్ ఇవ్వడం అంటే నార్మల్గానే కొంచెం నెరేషన్ తక్కువ అలవాటు కాబట్టి లాంగ్ ఇచ్చేసరికి ఆగి ఆగి చెప్పాల్సి వస్తుంది. అందుకే ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ కొంతమంది కామెంట్స్లో అడిగిన కొన్నిటికి నేనైతే ఆన్సర్ చేస్తాను, కానీ అది విడిగా చేయాలా లేదా పార్ట్లోనే చేయాలనేది మీరు చెప్పండి. And thank you for watching. స్టోరీని చాలామందే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు కొంచెం రీచ్ ఉంటుంది, స్టోరీ అందరికీ తెలుస్తుంది, మా ఛానల్ కూడా గ్రోత్ పెరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మీకు గనక స్టోరీస్ నచ్చితే వాయిస్ ఆఫ్ సిస్టర్స్ని. అండ్ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching.